నిన్న ఇక్కడ మీరు రైతుల మనం మాట్లాడుకోవాలి మాట్లాడుకోవాల్సినటువంటి అంశాల్లో ఇది ముఖ్యమైనది. ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో ప్రధాని మోదీతో గ్రీస్ ప్రధాని మిట్సోటాకిస్. నిన్న గ్రీస్ ప్రధాని వచ్చారు మన భారతదేశం. వచ్చే టైంకి ఎంత రచ్చ జరిగిందో చూడండి. ఆ ముందు రోజు అంటే ఈయన రాక ముందు రోజు ఫార్మర్స్ ప్రొటెస్టు ప్రస్తుతానికైతే కొన్ని హామీలు ఇచ్చారు కాబట్టి మేము ఆపేస్తున్నామని చెప్పి మెజారిటీ రైతు సంఘాలు ఎక్సెప్ట్ that S K M Samyukt Kisan Morcha తప్ప అన్నీ కూడా అంగీకారం తెలిపినట్లుగానే వ్యవహరించాయి. కానీ సడన్గా సంయుక్త కిసాన్ మోర్చా అలా జరగడానికి వీల్లేదు, మేము అందరినీ మళ్ళీ వాళ్ళని మోటివేట్ చేస్తాము, ఇది ఈ యొక్క ఏదైతే హామీలు ఒప్పుకోవడం ఉందో లేకపోతే ఆ ప్రతిపాదనలు ఉన్నాయో అంతగా మేలు చేసేవి కావు అంటూ మళ్ళీ లొల్లి పెట్టుకున్నాయి. లొల్లి పెట్టుకోవడంతో నిన్న ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ జరగడంతో ఒక యువ పంజాబ్ రైతు మరణించాడు. టియర్ గ్యాస్ షెల్స్ని ప్రయోగించే ప్రాసెస్లో భాగంగా ఒక షెల్ తగిలిందని కొన్ని వార్తలు చెబుతూ ఉన్నాయి. అందులో వాస్తవాలు ఇంకా తెలియాల్సిన అవసరం ఉంది. ఈ ఘర్షణ అంటే ఒక గ్రీ ఇతర దేశాలకు సంబంధించినటువంటి కీలక నేతలు మన భారతదేశంలో అడుగు పెడుతున్నప్పుడు ఈ రకమైన ఇంప్రెషన్ క్రియేట్ చేయడం వెనుక అంతర్జాతీయ అంతర్గత ఎజెండాలు లేవా? ఖలిస్తానీ ఖలిస్తానీ ఇంటెన్షన్స్ ఇందులో లేవా? ఉన్నాయి. మన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు వీడియో కాదు, పాత వీడియోనే పాత వీడియోనే ఖలిస్తానీ తాలూకా ఇది ఎలా ఉంటుందో చూడండి. అంటే వారి యొక్క
Remember two hundred million Muslims of Union of India. Today it is hijab. Tomorrow it will be azan. Then it will be namaz, and then it will be Quran. Because Modi's India wants to be a Hindu country. What two hundred million Muslims of India should do?
Khalistani అధినేత మనకి హిట్ లిస్ట్లో ఉన్నటువంటి వాడే ఇతగాడు గతంలో విడుదల చేసిన వీడియో ఎప్పుడంటే హిజాబు బ్యాన్ అయింది అనే వార్తలు ప్రాపగండా నడిచిన టైంలో భారతదేశంలో, అదే టైంలో ఆఫ్ఘనిస్తాన్లో మాకు హిజాబులు వద్దు అని చెప్పేసి తమ హిజాబులు తమ తాలూకా ఇవి విసిరేస్తున్న టైంలో అక్కడేమో హిజాబులు వద్దు అని మహిళలు చేస్తున్నటువంటి నిరసనల్లో హక్కులు కనిపించాయి. ఇక్కడ హిజాబ్ వద్దన్న చోట యాంటీ ఇస్లాం అనేది కనిపించింది. సరే, whatever it may be, వాటిని బేస్ చేసుకొని ఇరవై కోట్ల మంది ముస్లింలారా జాగృతం కండి, ప్రత్యేక దేశంగా మిమ్మల్ని మీరు సంపాదించుకోండి, పాకిస్తాన్ని ఈ విషయంలో మీరు ఆదర్శంగా తీసుకోండి, పాకిస్తాన్ని ఈ విషయంలో మీరు ఆదర్శంగా తీసుకోండి అని చెప్పి రెచ్చగొట్టే ప్రసంగాలు ఎన్నో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి ఇంటర్నల్గా. ఇది ఒకటి బయటకు వచ్చి ఇది అధికారికంగానే రిలీజ్ చేశారు వాళ్ళు. అందులో స్పష్టంగా చెప్తున్నది చూడండి మీరే.
Movement which should break India, we should balkanize India, we should create Muslim country from Union of India, Urdistan. Right now, Muslim youth of India, start hijab referendum movement which will create a separate Muslim country, Urdistan. In nineteen ninety-two, they destroyed Babri Masjid and Muslims remained quiet. Then there were Gujarat killings of Muslims and Muslims remained quiet. Then they took over Kashmir and Muslims remained, remained quiet. You cannot remain quiet when somebody is challenging your religious beliefs. Hijab is your fundamental right. It's a birthright of every Muslim to wear hijab. The challenge is coming from Modi's India. So now, hijab referendum movement, break India, balkanize India, and create your own country, Urdistan. Sikhs are following a Khalistan referendum to liberate Punjab from Indian occupation. We will guide you, we will organize you, and we will fund you, Muslims of India. You also start hijab referendum movement for creating a separate country from Union of India, Urdistan. Remember what
చూసారు కదా. అంటే ఇప్పుడు ఈ వార్తకి దాన్ని ఎందుకు లింక్ చేసి చెప్పాలి అంటే, భారతదేశాన్ని బదనాం చేయాలి, ముక్కలు చేయాలి అని గోతికాడి నక్కల్లాగా ఎదురు చూస్తూ ఉన్నాయి. గోతికాడ నక్కల్లాగా ఏవి? స్వదేశీ దుష్టశక్తులు, విదేశీ దుష్టశక్తులు అన్నీ కలిపి ఈ భారతదేశాన్ని ముక్కలు చేసేయాలి, బైఫర్కేట్ చేసేసేయాలి, మతం ప్రాతిపదికనో లేకపోతే ద్రవిడ ఆర్య ద్రవిడ సిద్ధాంత ప్రాతిపదికనో నార్త్ India, సౌత్ India ఇప్పటికే ముక్కలైనటువంటి భారతదేశం చూసి వాళ్ళకి ఇంకా ఆకలి తీరట్లా. ఇది నిరంతరంగా సాగుతూ ఉన్నటువంటి దాడి. దీన్ని ప్రతిఘటించాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉంటుంది. అలా వ్యవహరించి అంటే ప్రతిఘటించే ప్రభుత్వాలకు సహకారం ఇవ్వాల్సిన బాధ్యత ప్రజలకు ఉండాలి. కానీ ఇక్కడ జరుగుతున్నది అదే. ఒక గ్రీస్కు సంబంధించిన అధ్యక్షుడు మన భారతదేశానికి వచ్చినప్పుడు ఈ భారతదేశం అందంగా శోభాయమానంగా కనబడాలి. కానీ దానికి ఛాన్స్ ఇవ్వకుండా నిన్న జరిగినటువంటి ఘర్షణపూరిత వాతావరణం ఎలాంటి సందేశాన్ని అంతర్జాతీయంగా మన దేశానికి, మన దేశం ద్వారా వెళ్తుంది? ఇక్కడ ఉన్నటువంటి పత్రికలు ఊరుకుంటాయా? బీబీసీ వంటి పత్రికలు, మింటు, న్యూస్ క్లిక్ ఇవి ఊరుకుంటాయా? ఎస్టాబ్లిష్ చేస్తాయి. గ్రీసు అధ్యక్షుడు వచ్చాడు, ఆయనతో ఏవో జరిగాయి, ఆయనతో కొన్ని ఒప్పందాలు జరిగాయి, అవి ఏంటి, అవి ఈ దేశానికి ఏ విధంగా మేలు చేస్తాయి, దౌత్యపరమైనటువంటి వ్యవహారాలు ఏంటి అని ప్రజల గురించి ప్రజలు ఆలోచించకుండా, వారి వివేకం అభివృద్ధి చెందకుండా ఎంతసేపు ఫక్తు వార్తలను మాత్రమే ప్రసారం చేస్తూ ఉంటాయి. సరే, రక్షణ ఉత్పత్తుల తయారీలో సహకారం. నిన్న ఏదైతే గ్రీస్ ప్రధాని గ్రీస్ ప్రధానితో జరిగిన భేటీలో మనకు వచ్చినటువంటి ఫ్రూట్స్ ఇవి. సైనిక అవసరాలను తీర్చే పలు రక్షణ ఉత్పత్తుల అభివృద్ధి, తయారీలో కలిసి పనిచేయాలని భారత్ గ్రీసు దేశాలు నిర్ణయించాయి. సాంకేతిక నిపుణులు, ఉద్యోగులు, వ్యాపారవేత్తల రాకపోకలు రెండు దేశాల మధ్య సాఫీగా కొనసాగేందుకు అవసరమైనటువంటి ఒప్పందాలను సాధ్యమైనంత త్వరగా ఖరారు చేసుకోవాలనే అభిప్రాయానికి వచ్చాయి. మన దేశ పర్యటనకు వచ్చినటువంటి గ్రీస్ ప్రధాని కిరియాకోస్ మిట్సోటకీస్ బుధవారం ఢిల్లీలో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. వివిధ రంగాల్లో రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాలను మరింతగా బలోపేతం చేసుకోవడంపై తాము విపులముగా చర్చించుకున్నట్లుగా మోదీ ఒక ప్రకటనలో వెల్లడించారు. ఇండో పసిఫిక్ ఓషన్స్ ఇనిషియేటివ్లో భాగస్వామి కావాలని గ్రీస్ నిర్ణయించుకోవడం హర్షణీయమని ఆయన పేర్కొన్నారు. ఉగ్రవాద ముప్పు, ఐరోపాలోని తాజా పరిస్థితులు, ముఖ్యంగా ఉక్రెయిన్ సంక్షోభంపై భారత్ పశ్చిమాసియా ఐరోపా నడవా ద్వారా అనుసంధానాన్ని ఏర్పరుచుకునేటటువంటి విషయంపైన వారిద్దరూ మాట్లాడుకున్నారని విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి వినయ్ క్వాట్రా విలేకరులకు తెలిపారు. భారత్ గ్రీస్ల మధ్య విమాన సర్వీసులు నడిపేందుకు ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహించనున్నారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో భద్రత, శాంతి, సుస్థిరతల పరిరక్షణలో భారత్ పాత్ర అత్యంత కీలకమైనదని గ్రీస్ ప్రధాని పేర్కొన్నారని వినయ్ క్వాట్రా వెల్లడించారు. ఫార్మా, వైద్య పరికరాలు, ఆధునిక సాంకేతికత, నవ్య ఆవిష్కరణలు, నైపుణ్యాల అభివృద్ధి, సైబర్ సెక్యూరిటీ, వ్యవసాయం, అంతరిక్ష రంగాల్లో పరస్పరం సహకరించుకోవాలని రెండు దేశాల అగ్రనేతలు నిర్ణయించారు. స్టార్టప్ల అనుసంధానతపైన కూడా చర్చించుకున్నారు. ఆరు నెలల క్రితం ప్రధాని మోదీ గ్రీసును సందర్శించగా ఇప్పుడు ఆ దేశ ప్రధాని భారత్ పర్యటనకు వచ్చారు. ప్రధాని మోదీతో చర్చలకు ముందు రాష్ట్రపతి భవన్ వద్ద కిరియాకోస్ మిట్సోటకీస్ సాదర స్వాగతం అందుకున్నారు. విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్ కూడా గ్రీస్ ప్రధానిని కలుసుకున్నారు. మోదీ ప్రభుత్వ హయాంలో జిల్లాల మధ్య తగ్గిన ఆర్థిక అసమానతలంటూ పీఎం ఆర్థిక సలహా మండలి కూడా వెల్లడి. ఇది ఒక వార్త ఇందులో భాగంగా జిల్లాల మధ్య తగ్గినటువంటి ఆర్థిక అసమానతలు. ఐక్య ప్రగతిశీల కూడా యూపీఏ టూ కంటే ఎన్డీఏ వన్ సర్కారు హయాంలో జిల్లాల మధ్య ఆర్థిక అసమానతలు వేగంగా తగ్గిపోయాయని ఓ అధికార పత్రం పేర్కొంది. మోదీ పాలనలో జిల్లాలు గణనీయ పురోగతి సాధించాయని, సగటు అభివృద్ధి రేటు కన్నా ఇది పద్దెనిమిది శాతం అధికమని ఆర్థిక ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి రూపొందించిన కార్యాచరణ పత్రం వివరించింది అనేది దీనిలో ఇంక్లూడ్ చేశారు. ఇది ఫ్రెండ్స్ సార్ జనరల్గా అంతర్జాతీయంగా జరిగేటటువంటి వ్యవహారాల విషయంలో మనం గ్రహించాల్సిన points, read between the lines.